నారాయణపేట జిల్లా నర్వ మండలంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో హెచ్ఎంఏ మల్లేష్ ఆధ్వర్యంలో పేరెంట్స్ సమావేశం. ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు నూట నలభై మంది విద్యార్థులు ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యాబోధన గురించి సమావేశం చేయడం జరిగింది. హెచ్ఎంతో పాటు ప్రధాన ఉపాధ్యాయులు, విద్యా కమిటీ చైర్మన్ రెడ్లన్న అయ్యన్న ఉదయం పూట రాగి జావ, మధ్యాహ్న భోజనం గురించి చర్చించడం జరిగింది.
తరగతిలోనే మనం విద్యార్థులకు మంచి బోధనను అందజేస్తే భవిష్యత్తు లోపల రాబోయే పెద్ద తరగతులకు వెళ్ళే లోపు ఆ విద్యార్థి సులభంగా నేర్చుకునేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. సో ఈ కార్యక్రమం ఉద్దేశం వచ్చేసి విద్యార్థులకు తెలుగు, ఇంగ్లీష్, గణితం ఏవైతే సబ్జెక్ట్స్ ఉన్నాయో వాటి లోపల కనీస అభ్యసన సామర్థ్యాలు వచ్చే విధంగా, విద్యార్థికి కనీస అభ్యసన సామర్థ్యాలు వచ్చినప్పుడు మాత్రమే తరగతికి సంబంధించినటువంటి సామర్థ్యాలు అనేవి నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ ఉద్దేశంతోన విద్యార్థుల లోపల తెలుగు, ఇంగ్లీష్, గణితం లోపల కనీస సామర్థ్యాల సాధన కోసము ఈ ఎఫ్ఎల్ఎన్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి గత విద్యా సంవత్సరాల లోపల మనం ఏ విధంగా అయితే ఉచిత పాఠ్య పుస్తకాలు ఇచ్చుకుంటున్నామో వాటితో పాటే ఇప్పుడు ఏం చేస్తున్నామంటే ఉచితంగా వర్క్ షీట్స్ కూడా గవర్నమెంట్ మనకు పంపిణీ చేయడం జరిగింది. ఈ వర్క్ షీట్లలో ఏముంటుందంటే విద్యార్థి ఏదైతే పాఠ్యాంశం మనం మనం విద్యార్థికి బోధించింటామో ఆ దానికి సంబంధించినటువంటి వర్క్ షీట్ అనేది, ప్రాక్టీస్ పేపర్స్ అనేవి ఇందులో ఉంటాయన్నట్టు. ఒక్కొక్క పాఠ్యానికి పాఠ్యాంశానికి సంబంధించి దాదాపు పదిహేను రోజులు మేము పాఠ్యాంశం బోధిస్తే ఫైవ్ ప్లస్ వన్ అనే ఒక మెథడ్ లోపల మేము చెప్తాం. అంటే ఐదు రోజులు వాళ్ళకు పాఠ్యాంశం బోధించిన తర్వాత ఆరవ రోజు పరీక్ష పెడతాం అన్నట్టు. ఈ ఆరవ రోజు ఏం పరీక్ష ఉంటుంది అనేది కూడా ఈ వర్క్షీట్ లోపలనే ఉంటుంది అన్నట్టు. సో ఈ ఆరు రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ ఐదు రోజులు పాఠ్యాంశాలు బోధించడం, తర్వాత ఆరో రోజు మళ్ళీ పరీక్ష పెట్టడం, మళ్ళీ ఐదు రోజులు పాఠ్యాంశం బోధించడం, ఆరో రోజు పరీక్ష పెట్టడం, ఇట్లా ఒక పాఠ్యాంశాన్ని పది నుంచి పదిహేను పీరియడ్లుగా పదిహేను రోజులుగా విభజించుకొని విద్యార్థులకు బోధించే ప్రయత్నం చేస్తామన్నట్టు. సో ఈ విధంగా విద్యార్థులకు సులభంగా అర్థం కావాలన్న ఉద్దేశంతో ప్రభుత్వము ఏ ప్రైవేట్ పాఠశాలలకు తీసిపోని విధంగా మనం గమనిస్తే ప్రైవేట్ పాఠశాలలకు వెళ్తే రెండు వేలు మూడు వేలు పెట్టి పుస్తకాలను మాత్రమే కొనేటటువంటి పరిస్థితి ఉన్న ఈ రోజు లోపల ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ వర్క్షీట్స్ అనేటివి అందరికీ పంపిణీ చేయడం, అది కూడా ఉచితంగా పంపిణీ చేయడం అనేది మనం అందరం కూడా గర్వపడాల్సినటువంటి విషయము. వీటిని మనం సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉంది. పాఠ్య పాఠశాల లోపల విద్యార్థికి నేర్చుకున్న మనం ఉపాధ్యాయులు ఏదైతే అంశాలు నేర్పించిండ్రో వాటిని ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఒకసారి సొంతంగా వాళ్ళు ప్రాక్టీస్ చేసే విధంగా, ఇక్కడ ఎక్కడైనా వాళ్ళకు ఏదైనా అర్థం కాని అంశం ఉంటే మళ్ళీ మరుసటి రోజు వచ్చి ఉపాధ్యాయుల దగ్గర వాళ్ళ సందేహాలను నివృత్తి చేసుకునే విధంగా ఈ వర్క్షీట్స్ని డిజైన్ చేయడం జరిగింది అన్నట్టు. సో కాబట్టి తల్లిదండ్రులుగా మీరంతా చేయాల్సినటువంటి పని ఏంటంటే, చాలా మంది నుంచి మాకు వస్తున్నటువంటి కంప్లైంట్ ఏంటంటే, సార్ పిల్లలు ఇంటి దగ్గరకు వచ్చినాక ఏం రాసుకోవట్లేదు, వర్క్ ఇవ్వట్లేదంట, ఇలాంటి మాటలు మనం చాలా